ఇప్పుడు మనం గతంలో చూసినట్టే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే పెద్ద ఎత్తున ఇది స్కామ్ అనేది జరిగింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఒక చిన్న గోరు లాంటిది, చిన్న వెంట్రుక పూస లాంటిది ఈ స్కామ్ తోటి చూస్తా అని చెప్తున్నారు. ఇది అదే విధంగా మనం చూసినట్టయితే కిరాక్ ఆర్పి గారు లైవ్ లో చూపించడం జరిగింది. ఈ స్కామ్ అనేది ఎలా జరిగింది, ఇందులో మన అంటే కెమికల్స్ ఎలా విధంగా ఉపయోగించారు, ఏ విధంగా స్కామ్ జరిగిందని అందరూ, మీరు సిట్ అధికారులే కాదు కామన్ మ్యాన్ కూడా అర్థమయ్యే రీతిలో చూపించారు కిరాక్ ఆర్పి గారు.
అంటే రీసెంట్ గా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏపీ గవర్నర్ గారైన అబ్దుల్ నజీర్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు తన భార్య భారతమ్మ గారు ఎవరైతే ఉన్నారో ఇద్దరు దంపతులు స్వయంగా వెళ్ళి కలవడం జరిగింది. ఇదంతా కూడా కలవడం ఏపీ లిక్కర్ స్కామ్ అరెస్ట్ గురించి అని చెప్పి చెప్తున్నారు.
తప్పకుండా అండి, నేను ఏమంటున్నా, ఇప్పటికే ఆయన ఉన్న ఈ 16 కేసులలో కూడా అన్నిట్లలో స్టేతోనే, అన్నిట్లలో బెయిల్ మీదనే ఉన్నాడు. ఇప్పుడు కూడా అలాంటి ప్రయత్నాలే జరుగుతున్నాయి తప్పించి అది 100% జరిగిందండి. అది జగన్ గారి కనుసన్నల్లోనే జరిగింది.
అంటే
అంటే నేను చెప్పడం కాదు, షర్మిల అమ్మగారే చెప్పారు.
అంటే ఇప్పుడు ఏపీలో కేవలం ysrcp party నాయకులు కార్యకర్తలు తప్పితే మిగిలిన వారందరూ కూడా జరిగిందన్నారు. మీ అభిప్రాయం ఏంటి, అసలు జరిగిందా లేదా లిక్కర్ స్కామ్ అనేది?
నేను ఏమంటున్నా, సొంత చెల్లె, వాళ్ళ సొంత చెల్లె షర్మిల అమ్మగారే చెప్తున్నారు జరిగింది. మా అన్న అవి ఇట్లా అవినీతి చేశాడు, మా అన్న చెప్పిన పథకాలు వేరు, ఇస్తానే హామీలు వేరు, ఆయన ఇప్పుడు చేసుకున్నది ఆయన ఉన్న వెనుక ఉన్నదంతా కూడా అవినీతి పరులు, అక్రమ పరులు అని వాళ్ళ సొంత చెల్లె దగ్గర నుండి చూసిన, అంటే తన షాడో నుండి వచ్చిన వాళ్ళ చెల్లెనే చెప్పిందంటే, నాకున్న సమాచారం ప్రకారం, నేను కూడా చూసిన దగ్గర నుండి, నాకు తెలిసిన సన్నిహితుల దగ్గర నుండి సేకరించిన సమాచారం ప్రకారం 100% జరిగిందని అంటున్నారు.
ఈ లిక్కర్ స్కామ్ లో ముఖ్యంగా 90% వాటా అనేది జగన్మోహన్ రెడ్డి గారు తిన్నారు. మిగిలిన 10% వాటా అనేది రాజశేఖర రెడ్డి గాని తన వెనకాల ఉన్న కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ తిన్నారు. ఇప్పుడు రీసెంట్ గా శంషాబాద్ దగ్గర 11 కోట్లు దొరకడం కూడా అదే అంటున్నారు.
ఈ డబ్బు అనేది జగన్ గారి ఇంటికి పెద్ద కంటెంట్ ఒక లారీ వెళ్ళింది.
మీరేం చెప్తారు?
మీరు గమనించారు ఎప్పుడన్నా చూసారా? ఎలక్షన్ ముందు అనుకుంటా, ఎలక్షన్ ముందు డబ్బు అనేది పెద్ద కంటైనర్లో, పాపం చిరంజీవి గారు వస్తే ఆయన గేటు ముందట, నాగార్జున గారు గేటు ముందట, పెద్ద పెద్ద ప్రభాస్ లాంటి పెద్ద పెద్ద వ్యక్తులు ఆ గేటు ముంగడికి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళిన పరిస్థితి. నాగార్జున గారు, ప్రభాస్ గారు వాళ్ళందరూ ఆయన జగన్ గారు గేటు ముందడికి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళిన పరిస్థితి. అదే పెద్ద కంటెంట్ వస్తే ఆయన ఇంటి ప్యాలెస్ లోకే అనుమతించారు. కంటెంట్ అంటే ఒక పెద్ద కంటైనర్ ఎందుకు అలో చేశారు లోపలికి? ఒక ఇంట్లోకి అంత పెద్ద కంటైనర్ అలో చేస్తారు ఎవడన్నా?
ముఖ్యంగా ఏపీ లిక్కర్ స్కామ్ లో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అలర్ట్ అయ్యారు. ఆల్రెడీ న్యాయవాదులతో, దేశంలో ఉన్న పెద్ద పెద్ద న్యాయవాదులతో మాట్లాడుతున్నారు. బెంగళూరు ప్యాలెస్ లో చర్చలు సంప్రదింపులు జరుగుతున్నాయి. అరెస్ట్ జరిగితే ఏం చేయాలి, ఒకవేళ అరెస్ట్ జరిగిన తర్వాత బెయిల్ ఎలా రప్పించుకోవాలనే దాని మీద చర్చలు జరుగుతున్నాయని మాట్లాడుతున్నారు. అరెస్ట్ అవుతారా లేదా, ఒకవేళ అరెస్ట్ అయితే బెయిల్ వస్తుందా?
నాకున్న సమాచారం ప్రకారం ఆయన అంత పెద్దగా థింక్ చేసే వ్యక్తి అయితే కాదండి. ఎందుకంటే ఆయన మైండ్ క్రిమినల్ మైండ్, ఆయనకు అంత అంత అనుభవం ఉంది క్రిమినల్ యాక్టివిటీ పైన. ఎందుకంటే గతంలో మనం చూడండి, 2009 ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తన అఫిడవిట్ లో ఏమని మనకు సమాచారం ఇచ్చారు? ఎన్నికల అఫిడవిట్ లో మా జగన్ గారు నా కొడుకు పేరు మీద కానీ, నా కోడల పేరు మీద కానీ, మా భార్య పేరు మీద కానీ ఎలాంటి రూపాయి కూడా ఆస్తి లేదని ఎన్నికల అఫిడవిట్లు ఇచ్చారు. తర్వాత ఏమని చెప్పాడు, కేవలం ఫిక్స్డ్ డిపాజిట్లు మా భార్య పేరు మీద 40 లక్షలనే అన్నారు 2009లో. అదే ఒక సంవత్సరం తర్వాత ఎలక్షన్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమిచ్చారు, మా పేరు మీద 2 కోట్ల రూపాయలు ఉన్నాయి, మా భార్య పేరు మీద 2.5 కోట్ల రూపాయలు ఉన్నాయని వాళ్ళు అఫిడవిట్ లో చూపించారు. అంటే కేవలం ఒక సంవత్సరంలో 40 కోట్ల రూపాయలకు పైగా ఆస్తులు వాళ్ళు చూపించారంటే వాళ్ళ స్టెమినా ఏందనేది అర్థం చేసుకోవచ్చు.
ఒకవేళ బై మిస్టేక్ ఏపీ లిక్కర్ స్కామ్ లో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే 11 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలి అనే ప్రతిపాదిక మీద ఒక నిర్ణయం మీద ఒక ప్లానింగ్ మీద వెళ్తున్నట్టు సమాచారం చెప్తుంది. ఒకవేళ రాజీనామా చేస్తే పరిస్థితి ఏంటంటారు?
తప్పకుండా అండి, ఇది చాలా తప్పు, రాంగ్ డిసిజన్ అండి. ప్రజలు ప్రత్యక్షంగా ఏదైతే ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకోబడి ఎన్నికలు జరిగినాయి కాబట్టి వాళ్ళు ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళు వైఎస్ఆర్సీపీకి అంటే ఒక వ్యక్తి తప్పు చేస్తే అందరికి శిక్ష అనేది ఉండదండి. వాళ్ళందరూ కూడా చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ysrcp పార్టీలో ఉంటారా లేదంటే ఇంకా వేరే పార్టీలోకి వెళ్తారా లేదంటే న్యూట్రల్ గా ఉంటారా అనేది వాళ్ళు డిసైడ్ చేసుకోవాలండి. అంతే తప్పించి ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తికి తప్పు చేస్తే అందరికీ శిక్ష అనేది ఉండదు.
ఒక్క మాటలో మీరు ఒక ఓటర్గా, ఒక ప్రజానాడిగా అసలు ఏపీలో లిక్కర్ స్కామ్ జరిగిందా? జరిగింది అనడానికి మీ దగ్గర ఒక ఉదాహరణ కింద ఒక నిర్ణయం ఏంటి, ఒక మాట ఏంటి?
నేను ఏమంటున్నా అంటే తనతో పాటు పుట్టి పెరిగిన 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు తనతో పాటు పుట్టి పెరిగి కలిసి తిరిగిన రాజన్న బిడ్డ షర్మిల గారే ఈ లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్తుంటే, మా అన్న ఇలాంటి వాడు అని చెప్తుంటే సభ్య సమాజం ఏం ఆలోచిస్తుందో ఒకసారి ఆలోచన చేయండి. తప్పకుండా చేసిందనే అనుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అవుతారా లేదా ఫైనల్ గా?
100% నాకున్న సమాచారం ప్రకారం అయితే అరెస్ట్ అనేది జరగదండి.
ఎందుకని అంటారు?
సెంటిమెంట్ వాళ్ళు ఇప్పుడు క్యాచ్ చేసుకునేదే సెంటిమెంట్. ఇప్పుడు గతంలో మనం చూసినట్టయితే రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఆయన శవాన్ని చూడడానికి కూడా ఏ రోజు పోలే. ఆయన శవము బేగంపేట ఎయిర్పోర్ట్కి వచ్చింది. ఎయిర్పోర్ట్కి వస్తే కూడా పోవడానికి ఎక్కడ చూడడానికి కూడా పోలే. ఆయన ఇంట్లో ఉండి ఆయన ప్యాలెస్ లో ఉండి రాజకీయాలు చేసి అందరు ఎమ్మెల్యేలను పిలుచుకొని రాజకీయాలు నడిపించారు. అదే విధంగా దాని తర్వాత కూడా జరిగిన సంఘటనలు చూడండి, రాజన్న విగ్రహాలు పెడుతున్నా అని ఊరు ఊరా రాజన్న విగ్రహాలు పెట్టేసేసి సెంటిమెంట్ తోటి ప్రజలలో నేను రాజన్న బిడ్డను, నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి అని అనేక డబ్బులు అంటే విగ్రహాల రూపాల్లో ఖర్చు పెట్టి మనిషికి 5,000 రూపాయలు 10,000 రూపాయలు ఇచ్చి సానుభూతిని పొంది ఇప్పుడు గెలిచిన పరిస్థితి. ఇప్పుడు చూస్తే మళ్ళీ అదే సేమ్ కోడికత్తి డ్రామా, అన్ని డ్రామాలు చూసారండి. కోడికత్తి డ్రామా, అనేక డ్రామాలు అన్ని చూసారు. ఇప్పుడు పబ్లిసిటీ కోసం మళ్ళీ అరెస్ట్ కావాలి, జనాలలో సింపతి తెచ్చుకోవాలని చూస్తున్నారు. నాకున్న సమాచారం ప్రకారం అయితే ఇలాంటి అయితే ఏమి జరగదు.